చివరికి నా అంతం నాకు తెలుసు. ఈ మాటలు నేను చదువుతూ ధ్యానిస్తూ దేవుడు గర్వంతో, దేవుడు కాన్ఫిడెన్స్తో గర్వంతో సాతానుతో చెప్తున్నాడు. సాతాను అడగలే, ఆ వ్యక్తి అడగలే, దేవుడు సాతాను పిలిచి మరీ చెప్తున్నాడు, నా దాసుడైనా యోబుని చూసావా? Hey, have you checked out my man, my dude, my man. దేవుడు అన్నాడంటే ఎంత టైటిల్ అనుకుని చూడండి. దేవుడు నా దాసుడైన యోబుడు చూసావా? నీతిమంతుడు, నీతిమంతుడు. What a title God is giving. ఎంత కాన్ఫిడెన్స్ దేవుడు పెట్టుకున్నాడు. పాపం యోబుకి తెలియదు అది టెస్ట్ అని, పాపం యోబుకి తెలియదు దేవుడు ఏం చేయబోతాడని. ముందే చెప్పంటే బాగుండు. దేవుడు యోబో సాతాను వస్తాడు, అన్ని తీసేస్తాడు, ఏం బాధ లేదు, నేను రెండంతలు ఇస్తానంటే సీన్ వేరేలాగా ఉంటుంది. కానీ ఒకే రోజు ఉన్నదంతా పోయిందంట. ఆయన బాధలు వేదనలు గుండు కొట్టుకున్నాడంట. నెక్స్ట్ పై వస్త్రాలు చింపుకున్నాడంట. మీకు ఎవరికైనా నేను ఎందుకు గుండు కొట్టుకున్నాను అనిపించచ్చేమో, నేనే కొట్టుకున్నా, విల్లింగ్ ఫుల్లింగ్ కొట్టుకున్నా. I'm going through a season in my life and you all know that, and I'm going through lot of pain. As a sign of sadness and pain in front of God, I shave my head. Just to say, God, I surrender, I worship you, I worship you, I humble myself, I humble myself. So it's between me and God. అందుకని మేము అందరం పోయి గుండు కొట్టుకొని చెప్పట్లేదు దయచేసి. మా టీం అయితే నేను ఎయిర్పోర్ట్ దిగిన వెంటనే, అన్నా మీరు కావాలని కొట్టారా అన్నారు. ఒరే నీ ఉద్దేశం ఏంటి, ఇప్పుడు నెక్స్ట్ నువ్వు కొడదామన్నా కొడతాను రా అన్నాను. బట్ then నాకు అనిపించింది ఆ మాటలో, I know the pain. ఎందుకంటే ఆ పెయిన్కి సాడ్నెస్కి it is link to it psychologically. Then ఆయన ఏమంటున్నాడు, ఆయన పై వస్త్రాన్ని చింపుకుని బూడిద వేసుకుని దేవుని సన్నిధిలోకి వెళ్ళి గోని పట్టేసుకుని ఆరాధిస్తున్నాడంట. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకున్నాను. What statement, what statement. It is fine. చాలా కష్టం అన్నమాట చెప్తాం కదా, ఏం చేస్తావో తెలియని పరిస్థితుల్లో యెహోవా ఇచ్చెను, but yet I will worship him. అక్కడ జరిగిన పరిస్థితి ఏంటంటే he did ప్రొస్కనో, దేవుణ్ణి ఆరాధించాడంట. He worshipped him. I'm challenging you, can you worship when things go wrong?